పెట్టండి. ఆ బృందావన్ కాలనీలో మొత్తము మునిగిపోయి ఇంట్లోకి నీళ్ళు వస్తున్నాయి. ఆ మోరీలానే పెడదాం జర. గతంలో కూడా చాలాసార్లు మీకు చెప్పడం జరిగింది. బృందావన్ కాలనీలో అదేవిధంగా వెంకట్రావు నగర్ అయితే మనం సీ సీరియల్గా పోతలేము. మరి మా వ్యక్తిగతమైన వార్డు సమస్యల మీద నడుస్తుంది కాబట్టి ఇదంతా మరి రేపు ఇప్పుడు అయిపోగానే పాస్ అయిపోయినట్టు చెప్పుకుంటాం. నా నా ఉద్దేశం ఇలా మూడు నాలుగు అంశాలు ఉన్నాయి. ఒక ఐదు ముందుగా నాకు లక్ష్మీ వరదయ్య కాలనీ, ద్వారకా కాలనీలో మిషన్ భగీరథ నీళ్ళు వస్తుంది. దయచేసి ఒక బోర్ వేసి ఆ పైప్ లైన్కు కనెక్షన్ ఇవ్వండి, సరిపోతుంది. నాకు మిషన్ భగీరథ రాకున్నా పర్లేదు, ఆ బో ఆ లైన్కు కనెక్షన్ ఇస్తే ఒక బోరు కనెక్షన్ ఇస్తే సరిపోతుంది. దయచేసి అది ఒకటి. ఈసారి ఇప్పుడు ఇంకా వర్షాలు పడే అవకాశాలు కనిపిస్తలేవు కాబట్టి నీటి సమస్య ఇంకా తీవ్రమైన సమస్యనే ఉంది. మనం ఇచ్చిన మిషన్ భగీరథ పదేళ్ల కింది ప్రాజెక్ట్ అది. ఇప్పుడు ఇండ్లు పెరిగినాయి, నీళ్లు కూడా తగ్గిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నాకు అదొకటి కూడా మంజూరు చేయాలని చెప్పి అది కూడా కోరుకుంటూ, ఇకపోతే మన ఎజెండా అంశాల తేడా ఈగ మీ సర్వీస్లో చెప్పండి, ఎక్కడైనా ఫిఫ్టీ ఫిఫ్టీ డిఫరెన్స్ ఉంటుందా? నా ఉద్దేశము సరే అది మీకు మీకు సంబంధించింది కాకపోవచ్చు, వేరే డిపార్ట్మెంట్ మీది ఉద్దేశము. సార్ నేను అయినాక చెప్పండి. టీయూఎఫ్ఐడిసి కలెక్షను ఏదో బర్త్ సెంటర్, ఎనిమల్ బర్త్ సెంటర్కు దాన్ని ఆ అంశాన్ని కూడా తాత్కాలిక ఆపాలని నా వ్యక్తిగతమైన అభిప్రాయం. సభ్యులందరూ కోరితే కూడా మీరు ఆ డిపార్ట్మెంట్ నుంచే మిగతా అమౌంట్ తీసుకురావాలని చెప్పి నేను కోరుతున్నాను. అది పెట్టడం, ప్లేస్ పెట్టడమే ఒకటి.
నానా, it is only approval.
మీరు ఒక్కసారి మనం అప్రూవల్ ఇస్తే ఎప్పుడో ఒకసారి పెట్టాలి కదా.
మన డబ్బులు వస్తాయి. వినండి వినండి వినండి, కలెక్టర్ గారి దగ్గర పోవాలి, మన డబ్బులు రావాలి.
అందుకే ఇక పెడుతున్నాం అంటే ఇప్పుడు ఈ డౌటే రాకపోవు కదా. నేను అనేదే గది.
అదే
కమిషనర్ గారు నేను భలే డ్యూటీ చేస్తుంటే ఈ ఎజెండాలు ఎందుకు చూడలేదు, ఏ గ్రాంట్ ఎంత పెట్టు, ఎనిమిది అంశాలు ఉన్నాయి.
మీరు చెప్పండి, డీటెయిల్స్ చెప్పండి.
ఏ ఏ నిధులకి చెల్లింపులు జరుగుతున్నాయో ఎనిమిది అంశాలలో లేవు.
మీరు ఎందుకు జరిగింది, ఏం జరుగుతుంది, డీటెయిల్స్ చెప్పండి.
మీ మీ ఎజెండా చిత్తశుద్ధిగా కనబడుతుంది.
Sir, first animal birth control centre రాజపల్లిలో చేద్దాం అనుకున్నాం సార్. రాజపల్లిలో ల్యాండ్ ఇచ్చిన తర్వాత అది అసైన్ ల్యాండ్ అని చెప్పి ఆ రైతు మొత్తం పుట్టించేసిన తర్వాత స్టీల్ కూడా పెట్టిన తర్వాత అక్కడ కట్టొద్దు అని చెప్తే మళ్ళీ వేరే సైట్ ఇచ్చారు.
ఎప్పుడు పట్టణ ప్రగతిలో పెట్టుకున్నాం కానీ గ్రాంట్ లేదంటాడు సార్. లేకుండా పెట్టుకున్నాం అంటే ఉన్నదే గతంలో ఎంత వచ్చింది, ఎంత ఖర్చు అయిందో తెలుస్తుండే కదా.
మనకు దుబ్బ తోటలో ఇచ్చారు. అది మొత్తం దుబ్బతోటి నిండుంది.
నేను అడుగుతున్నాను, నేను అడుగు నేను అదే అదే అడిగిన అదే మాకు లేనప్పుడు మేము అన్ని అర్థమైందా?
దానికి బేస్ అనేది నార్మల్ బేస్లో కడితే మనకు యాభై లక్షలల్లో అవుతుండే సార్. అది ఫౌండేషన్ కింది నుంచి తీసుకున్నాం, పన్నెండు ఫీట్లు కింది నుంచి తీసుకున్నాం సార్.
ఒక లొకేషన్ చేస్తాం,
స్ట్రాంగ్ ఫౌండేషన్ వేసి మనం చేయాల్సి వచ్చింది.
మున్సిపాల్లో మాకు మోర్లే గతి లేవు. ఆడాడ చిన్న చిన్న మోర్లు కడదామంటే పైసా గతి లేదు. ఈ పట్టణ ప్రగతిని తీసుకుపోయి గాడ పెట్టుడు ఎందుకు అంటున్నా.
సార్, నేను టీఎఫ్ఐడిసిలో నేను టీఎఫ్ఐడిసిలో పెట్టిన సార్. అది ఏది ముందు వస్తే అది చేసి నేను క్లోజ్ చేస్తాను సార్.
నా నాకు అది ఇది టీఎఫ్ఐడి ఇంట్లో పట్టణ ప్రగతి అనే గ్రాంట్ ఉన్నది, దీంట్లోకి తీసేయండి. దానికి ఏ గ్రాంట్ నుంచి ఇచ్చారో వాళ్ళకి అప్రూవల్ రాసుకోండి, ఎక్స్ ఎక్సెస్ కావాలని. నెక్స్ట్ ఇంకోటి అనేది మెదక్ పట్టణ ప్రజల మీద లోన్ తీసుకొచ్చింది. మేము మా ప్రజలు కట్టే లోన్లనే అప్పు తెరుపుకోవాలి, అవునా కదా సార్ కమిషనర్ గారు? మన ప్రజలు కట్టే పైసలతోనే అప్పు కట్టాలి. మరి ఆ టీయూఎఫ్ఐడిసిని కనీసం అన్ని వార్డులకు కూడా ఇవ్వాలి కదా.
ఒకటే కొన్ని వార్డులకే నాలుగైదు వార్డులకే ఇస్తే మరి మేము ట్యాక్సీలు బంద్ చేసుకోవాలా? మేము మరి మా దగ్గర మోర్లు లేవా, కట్టేటి రోడ్లు లేవా? కొన్ని వార్డులకే ఎట్లా పెడతారు అంటున్నా నేను. అన్ని వార్డులు ఒక ఒక దిక్కు వర్షం పడితే ఇళ్ళకి నీళ్ళు వస్తున్నాయి, ఆడ మోర్లు కడదామంటే నయా పైసా లేదు. మళ్ళీ టీయూఎఫ్ఐడిసి అందరి మీద లోన్ తీసి కొన్ని వార్డులకే ఎట్లా పెడతారు?
అన్ని వార్డులలో ఉన్నాయి.
ప్రియాంబుల్ ముప్పై ఆరు.
కొన్ని వార్డులలో ఎక్కడైతే అవసరం ఎక్కువ ఉందో
అమ్మ దగ్గర అంటే వర్షం పడితే నీళ్ళు ఇళ్ళ
అన్ని వార్డులలో పెడుతున్నాం. మెయిన్ రోడ్స్ ఉన్నాయో మెయిన్ రోడ్స్ కి పెడుతున్నాం.
కౌన్సిల్ చెప్తున్నారు మీరు.
మెయిన్ రోడ్స్ కాకుండా పక్క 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 రోడ్స్ ఉన్నాయో అక్కడ పెడుతున్నాం.
కమిషనర్ కమిషనర్ గారు కౌన్సిల్ హాల్ ఇది, కౌన్సిల్ హాల్ చెప్తున్నారు, అవసరం ఉన్న దగ్గర పెడుతున్నాం, అవసరం లేదని అంటున్నారు కదా.
ఎక్కువ అవసరం అంటున్నా నేను. ఆ ఈ మూమెంట్ కి ఉన్న డబ్బులలో ఎక్కువ అవసరం ఎక్కడ ఉందంటున్నా.
నాకు నా కమిషనర్ గారు
నేనే అసలు అవసరం లేదని అనడం లేదు, అవసరం
అన్నం అన్నం తింటాం మన మనుషులం, ఒక మాట గుర్తుపెట్టుకో.
కమిషనర్ గారు
లేదని అనడం లేదు, నేను ఎక్కువ అవసరం అంటున్నా.
యూఎఫ్ఐడి చైర్మన్ సార్
ఇప్పుడు అందులో
అంటే వర్షం పడితే వర్షం పడితే నీళ్లు ఇంట్లోకి
నలుగుట్ల దాకా రోడ్ వైండింగ్ అయింది, ఆడ స్కిడ్ అయి పడతా ఉన్నారు. అదే
వర్క్స్ ని
వచ్చేంత
టీయూఎఫ్ఐడిసి అవసరం
ప్రయారిటైజ్ వర్క్స్ ని ప్రయారిటైజ్ చేసుకొని వాటికి ఫండ్స్ అలొకేట్ చేయడం జరిగింది ఉన్న ఫండ్స్ లో.
పొజిషన్ కన్నా ఎక్కువ ఉందా అంటున్నా నేను. వర్షం పడితే కమిషనర్ గారు, వర్షం పడితే నీళ్లు ఇండ్లకు వస్తున్నాయి, అంతకన్నా ఎక్కువ అవసరం ఉందా? అంతకన్నా ఎక్కువ ఎమర్జెన్సీ ఉంటుందా?
అది పెట్టకపోతే జనాలకి స్మెల్ చెప్తున్నాయి, పడతా చేస్తా ఉంటారు.
దానికి కూడా మనం ప్రియారిటీ తీసుకోవాలి కదా. దయచేసి అది కూడా అధ్యక్ష
ఆంజనేయులు గారు ఆంజనేయులు గారు అన్ని వార్డులకు ప్రాధాన్యత ఇస్తా అని చెప్పారు. ఏమైనా మార్పులు చేర్పులు చేస్తాం చెప్పి చెప్పారు. అది తప్పకుండా అన్ని వార్డులకు ప్రాధాన్యత ఉంటుంది, అందులో ఎలాంటి సందేహం లేదు.
దయచేసి అట్లా చేయండి. ఓకే,
అన్ని వాటి ప్రాధాన్యత ఉండాలి చైర్మన్ సార్. మేము ఏమంటామంటే మేము కూడా ఎమ్మెల్యే గారిని కూడా అదే కోరుతా ఉన్నాం. ఎందుకు చెప్తున్నా అంటే మేము కూడా మనం మనం కూడా గతంలో గతంలో మనం కూడా చైర్మన్ గా ఉన్నాం, కౌన్సిలర్ నడిపించినాం.
వందకు వంద శాతం అన్ని అన్ని that is now.
నేను అవసరం గారు చెప్పిన దాని ప్రాతిపదికన మాట్లాడుతా ఉన్నా. గతంలో మధుసూదన్ రావు గారు వాడు ఐతారం నడుచు ఇద్దరు కూడా కాంగ్రెస్ కౌన్సిలర్లు అయినా మేజర్ గా అన్ని వాడు
ఒక్క నిమిషం, ఒకటే ఒకటే నిమిషం.
ప్రజలను దృష్టిలో పెట్టుకొని పనిచేయాలి తప్ప
మనం వచ్చిన తర్వాత దాదాపు నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఈ వార్డుకి ఎక్కువ, ఆ వార్డు తక్కువ నేను చిన్న చూపు చూడలేదు.
లేదు.
నిధులు అందరికీ సమానం ఇచ్చినాం. కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా చైర్మన్ గా ఉన్నా వైస్ చైర్మన్ గా ఉన్నా అందరికి సమానం ఇచ్చింది తప్ప లక్షలాది వేలాది. కారణం ఏంటంటే కాంట్రాక్టర్స్ ప్రభుత్వం ద్వారా బిల్లులు రూపాయలు రావట్లేదు. దాదాపుగా కోటి డెబ్బై లక్షల రూపాయలు చెక్కులు రాసి ఉన్నాయి. ఆ చెక్కులు పేమెంట్ జరగట్లేదు. ఇంకొకటి, మనం పట్టణ ప్రగతి నిధులు వస్తాయనుకున్నాం, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ నిధులు వస్తాయనుకుని ఐదైదు లక్షలు నేనే పెట్టా. కొంతమంది అడిగారు, కొంతమంది అడగలేదు. సరే అప్రూవల్ తీసుకొని కలెక్టర్ గారు పంపుదామంటే కలెక్టర్ గారు ఏం చేశారు, పట్టణ ప్రగతి నిధులు వస్తలేవు, మీ దగ్గర నిధులు లేవు కనుక ఇది అప్రూవ్ చేయమని కలెక్టర్ గారు ఏ విధంగా వస్తాయి, ఏ విధంగా మనకి ఇస్తారంటే క్లారిటీ లేదు. ఈ మధ్య ఈ మధ్య కాలంలో సీఎం గారు ఎక్కడ మాట్లాడారు, ఎక్కడ నిధులు ఆపు, పట్టణ ప్రగతి కాకుండా వేరే ఏదో రకంగా డబ్బులు ఇస్తాం తప్పకుండా అని చెప్పడం జరిగింది. మరి యాజ్ సూన్ యాజ్ మనకు ఫండ్స్ రిలీజ్ కాగానే మనం ఉన్న పాత బ్యాలెన్స్ రిలీజ్ చేస్తే కాంట్రాక్టర్ కొత్త వర్క్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
నేను గౌరవ సభ్యుల పక్షాన నా ఉద్దేశం కూడా అదే, వాళ్ళ పక్షాన అందరి పక్షాన వాటిలల్లా వాటిలల్లా పది లక్షల రూపాయలు కనీసం మోరో గీరో కట్టుకుంటే మీ నాలుగైదు.
అది మానిటరింగ్ చేస్తున్నాం. అది వందకు వందకు వంద శాతం వందకు వందకు వంద శాతం అదే క్లియర్ చేస్తాం.
ఓకే, thank you sir. అదేవిధంగా ప్రియాంబుల్ యాభై ఒకటిలా ఇప్పుడు.
Not building ఇచ్చి యాక్షన్.